హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి జాతరకి వెళ్తున్నాము. మా ఫ్యామిలీ అంతా కార్లో వెనక్కి కూర్చునేసాము. మా చెల్లి వాళ్ళు, పిల్లలు 6 మంది మేము ఎట్లా అడ్జస్ట్ చేసుకుని వెనక్కి కూర్చునేసాము. మా పిల్లలు వీడియో తీస్తుంది, మా పెద్దమ్మ నరుస్తున్నారు. పోలేరమ్మ జాతర అండి. చూడండి అమ్మవారిని వెళ్ళాము. మేము పోయిన బ్యాడ్ టైం ఏమంటే అక్కడ కరెంటు పోయింది, వర్షం పట్టుకుని పోయి. మా చెల్లెలు కుంభం వేయాలంట, కుడుములు చేస్తున్నారు. మా అమ్మమ్మ ఉంటుంది, 92 సంవత్సరాలు అలా ఉంటుంది మా అమ్మమ్మకి. మా పిల్లలందరూ బయట కూర్చొని ఆడుకుంటున్నారు. ఆ రోజు అన్ని అన్ఎక్స్పెక్టెడ్ మా భవ్య బర్త్డే ఉంది, కేక్ కట్ చేసాము. ఊరేగింపు దేవుడు స్టార్ట్ అయిపోయారు. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇలా పాతకాలపు కూడా ఊరేగింపులు చేస్తున్నారంటే అది పల్లెల్లో మాత్రమే. సిటీలలో అసలు ఇలాంటివంతా ఏం జరగవు. జరిగినా ఇలా అయితే సందడిగా అయితే ఉండదు. ఆ ఊరికి మేము 3 ఇయర్స్ తర్వాత వెళ్ళాను నేనైతే ఇప్పుడు ఈ సంవత్సరం. పిల్లలు అందరూ పలకరింపులు, పరామర్శలు, చూడండి డాన్సులు అన్నీ ఏం చూడాలన్నా ఖచ్చితంగా జాతరలు అటు అటెండ్ అవ్వాలి. బాగా చేస్తారు అక్కడ, ప్రతి ఇయర్ చేస్తారంట. కానీ నేను 3 ఇయర్స్ అయింది వెళ్ళలేదు. ఈ సంవత్సరం మాత్రం వెళ్ళాను. అది మా అమ్మమ్మ పిలుస్తూనే ఉంది, రామ్మా రా నాయనా అనేసి పిలుస్తూనే ఉన్నారు ఆమె. సరే ఆమె కోసమన్నా వెళ్ళాలి. గరిగంట ఇది. మేము వెళ్ళేసరికి ఎంట్రింగ్లో మాకు అమ్మవారు దర్శనం ఇచ్చినట్టు ఇచ్చారు. మా చిన్న అబ్బాయి అప్పుడే దిగేసి పరిగెత్తాడు అక్కడికి. చూడు మమ్మీ నేను డాన్స్ చేస్తాను, వీడియో వీడియో తీ మమ్మీ అన్నాడు. సరే ఇంక చిన్న పిల్లల్ని సరదా తీసుకోలేం కదా, వేశాడు మా బాబు. నాకైతే ఫస్ట్ టైం ఫస్ట్ మా అమ్మ వాళ్ళ ఊర్లో చూసాము. ఆ తర్వాత ఇంక మేము బయట వచ్చేసాము. మళ్ళీ పల్లికి వెళ్ళాలి, ఎప్పుడు వెళ్ళలేదు. కానీ మా అమ్మమ్మ ఈ సంవత్సరం ఖచ్చితంగా రావాలంటే రావాలని గట్టిగా పట్టారు, అందుకని వెళ్ళాము. సూపర్గా అయితే చేశారు ఫ్రెండ్. నేనైతే ఇలాంటి దగ్గర దగ్గరే చూడాలని ఎన్నో అనుకున్నాను, కానీ 3 ఇయర్స్ తర్వాత వెళ్ళాల్సి వచ్చింది. బాగుంది చూడండి. ఎందుకంటే అమ్మ వాళ్ళ మా అమ్మ పుట్టిన ఊరు అది. కానీ మా అమ్మ లేదు అక్కడ, ఎందుకంటే అమ్మ ఊర్లో ఉన్నింది. ఇంకా నేను, మా చెల్లి వాళ్ళు, పిల్లలు మేము వరకే వెళ్ళాము. పిల్లలు డాన్సులు వేసుకుంటా సరదాగా. మా పెద్ద అబ్బాయిని వెళ్ళరా అంటే మా పెద్ద అబ్బాయి అస్సలు కలవడు. ఇలాంటివి కూడా చేస్తారా అమ్మా అని అడుగుతున్నాడు వాడు. ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి మేము పల్లెకి ఎప్పుడు తీసుకెళ్ళలేదు. టౌన్లలో ఉండే పిల్లకాయలకి ఇలాంటివంతా కొత్తగా వింతగా అనిపిస్తాయి. ఎందుకంటే పిల్లలు, మాది తప్పే, ఎందుకంటే బయట తీసుకెళ్ళాలి రావాలి, పిల్లలకి ఇలాంటివి కూడా నేర్పించాలి. మా అమ్మమ్మకి దేవుడు వచ్చింది, ముత్యాలమ్మ అంట. ఆమెని అడిగారు, మీకు సమ్మతమేనా అని అడిగారు. నాకు సమ్మతమే అని చెప్పారు.
బాగానే చేశారు ఫ్రెండ్స్. కానీ అడిగారు, చెప్తా ఉనింది. నాకైతే అలాంటి చూస్తేనే బూమ్స్ వచ్చేస్తాయి. ఏదో అడుగుతున్నారు కానీ నేను ఫోన్లో రికార్డ్ చేసుకుంటూ ఉండిపోయాను అంతే. ఈ వయసుకు కూడా అమ్మవారు రావడం ఏంటో అని చాలామంది అంటారంట, కానీ నాకైతే తెలియదు. అమ్మవారు వస్తుంది కానీ ఏమన్నా అడిగితే చెప్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఆమె వయసుకన్నా చెప్తారని అనుకుంటా నేను. మేము రెడీ అయిపోయాము, అమ్మవారి దగ్గరికి వెళ్దాం ఉన్నాను. కానీ మా చెల్లి వాళ్ళు బయలుదేరేస్తారు, వెళ్ళిపోదాం ఇంకా మనం స్టే చేయలేము చెప్పారు. సరే వెనక మా అవ్వ గార్డెన్ లాగా అన్ని చెట్లు పెట్టుకుంది ఫ్రెండ్స్. మామిడి చెట్లు, మందారము, నందివర్ధన పువ్వులు, ఏదో అంటే అప్పుడు వాళ్ళు కదా అన్ని చెట్లు నాటుకున్నారు. మా అమ్మమ్మ వాళ్ళది చిన్ననాటి పూరి గుడిసె అది, కానీ తొయ్యలేదు, జ్ఞాపకార్థంగా పెట్టుకొని ఉన్నారు అలాంటిది. కానీ అలాంటివి ఇప్పుడైతే ఎక్కడ లేవు, అన్ని బిల్డింగ్లు అలాంటివన్నీ ఉన్నాయి. కానీ మా పిల్లలంతా ఒక రౌండ్ వేసేసారు దాంట్లో లోపల. మామిడికాయలు ఉన్నాయి, మా మామిడికాయలు ఉన్నాయి సరే కోసుకుంటా అంటే దాంట్లో అంతా చీడ, అందుకని మా పిల్లలు అయితే కోసుకోలేదు. నేను చూశాను, సరే పురుగులంతా ఉన్నాయని కోయలేదు ఫ్రెండ్స్. చూసి వచ్చేసాము. కానీ మా అమ్మమ్మ మాత్రం మళ్ళీ మేము బయట లేసిన తర్వాత తీసుకొచ్చారు, కట్ చేసి కవర్ అన్నీ వేసుకొని తెచ్చి ఇచ్చేసింది. మా అమ్మకి ఎత్తుకుపోయి ఇవ్వమని. మా పిల్లవాళ్ళు అందరూ సరే ఒక చుట్టు చుట్టేసాం ఆ గార్డెన్ని. ఎక్కడ ఏమన్నా ఉంటాయని భయము, అయినా సరే తిరగాలి, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ వెళ్ళం. నచ్చితే లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. Bye friend.